నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Venue one point five S X sir. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. డీజిల్ బండి, లీటర్కి ట్వంటీ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కావాలి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండి సార్. ఇది తొంభై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది. జెన్యున్ వెహికల్ ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఓ సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్కి. ఇది సన్ రూఫ్ వెహికల్. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి సార్, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు, నీట్ కండిషన్లో ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది, వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు. బండికి సంబంధించి అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికల్ ఉంది. డోర్ ఒరిజినల్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. టోటల్ జెన్యున్ వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. సాల్మార్క్ ఫోన్ చేయవా? ఈ డోర్ ఒరిజినల్ ఉంది. జస్ట్ తొంభై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే, డీజిల్ బండి. దాదాపు లీటర్కు ట్వంటీ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. మీరు ఎవరైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది సార్. నాలుగింటికి నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. షోరూమ్ నుంచి అయితే అపోలో కంపెనీ టైర్ వచ్చింది, అట్లనే ఉన్నది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ యొక్క డిక్కీకి మాత్రం చిన్న డెంట్ ఉంది సార్, కస్టమర్ అయితే తీపేయలేదు, అట్లనే ఉన్నది. మిగతా బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ ఉన్నది, డీజిల్ బండి, లీటర్కు ఇరవై వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ రోడ్ కూడా డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
Hyundai Venue one point five S X ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కు, సన్ రూఫ్ వచ్చింది. టోటల్ అంటే టోటల్ జెన్యున్ ఉంది సార్ వెహికల్ అయితే. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా ఇప్పిస్తా సార్. డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరం నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. వెహికల్ కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు కస్టమర్ ప్రైస్ వచ్చేసి. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్, ఇక బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అమరాన్ బ్యాటరీ కూడా ఉంది సార్ ఇది. Hyundai Venue one point five S X, two air bags వచ్చినాయి, సన్ రూఫ్ వచ్చినాయి, తొంభై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఒక డిక్కీకి చిన్న సొట్ట తప్ప ఏం డ్యామేజ్ లేదు సార్. ఇది హ్యుందాయ్ వెన్యూ రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. తొంభై ఒక్క వెయ్యి ఐదు వందలు మాత్రమే తిరిగింది, జెన్యున్ వెహికల్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సన్ రూఫ్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి, స్టెప్నీ అన్యూజ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. మీరు ఎవరైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.